Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనూ మరియు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి అతి ముఖ్యమైన జనరల్ సైన్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ప్రశ్న ఏమిటంటే, which disease is not transmitted by insect? Okay, so answer brain disease. తెలుగులో కీటకాల ద్వారా వ్యాపించినటువంటి వ్యాధి ఏది? మెదడు వ్యాధి. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి సైన్స్ ప్రశ్న, అనేక రకాల ఎగ్జామ్లలో అడిగినటువంటి ప్రశ్న, unsaturated oil to ghee conversion is called. Telugu answer hydrogenation. తెలుగులో అసంతృప్తి ఆయిల్ను నెయ్యిగా మార్చే ప్రక్రియను ఏమంటారు? హైడ్రోజనేషన్. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సైన్స్ ప్రశ్న. Unsaturated oil to ghee conversion is a called answer hydrogenation. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, hardest non metal in the world. So hardest non metal answer diamond. Non metal అంటే విద్యుత్ బంధకాలు, విద్యుత్ ప్రవహించలేనటువంటి పదార్థాలను నాన్ మెటల్ అని అంటారు. సో ఇందులో హార్డెస్ట్గా ఉన్నది డైమండ్. తెలుగులో అత్యంత గట్టి అమిత ధాతువు అంటే పటిష్టమైనటువంటిది. విద్యుత్ బంధకాలలో ఏ లోహం అని అడిగినప్పుడు ఇది డైమండ్. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, rocket is based on answer linear momentum. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, rocket is based on answer linear momentum. మరో ఇంపార్టెంట్ అయినటువంటి తెలుగులో రాకెట్టు పనితత్వం దేని మీద ఆధారపడి ఉంటుంది? ఆన్సర్ రేఖీయ చలనం, లీనియర్ మూమెంటం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, S I unit of a tesla. S I unit of a tesla, దీనికి ఆన్సర్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇంటెన్సిటీ.
S I unit of a tesla? Answer magnetic field intensity. అంటే ఇక్కడ టెస్లా అనే ఎస్ఐ యూనిట్ని ఉపయోగించి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇంటెన్సిటీని మెజర్ చేస్తాము. ఓకే, సో టెస్లా అనే ఎస్ఐ యూనిట్ దేనికి ప్రమాణం అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇంటెన్సిటీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Pyrometer is measure high temperature. Pyrometer is measure అన్నప్పుడు పైరోమీటర్తో మనం ఏం మెజర్ చేస్తాము? హై టెంపరేచర్ని మెజర్ చేస్తాము. తెలుగులో పైరోమీటర్ ద్వారా ఏమి కొలుస్తారు అంటే అధిక ఉష్ణోగ్రత. మరో ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, Diode allows current in one direction. Diode అంటే సెమీ కండక్టర్ కాంపోనెంటు, ఇది వన్ డైరెక్షన్ మాత్రమే అలో చేస్తుంది. ఓకే, సో ఈ డయోడ్ను రెక్టిఫైర్లో ఉపయోగిస్తారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Carburetor is used in which engine? Petrol engine. Carburetor is used in which engine? Petrol engine. Carburetor ఏ ఇంజిన్లో ఉంటుంది అని అడిగినప్పుడు పెట్రోల్ ఇంజన్. ఆర్ఆర్బి టెక్నికల్ ఎగ్జాములలోనూ చాలా చాలా ఎక్కువ సార్లు అడుగుతున్న ప్రశ్నలు ఇవి. ఆర్ఆర్బి కార్బొరేటర్ సారీ కార్బొరేటర్ ఏ ఇంజిన్లో ఉంటుంది అంటే పెట్రోల్ ఇంజిన్లో ఉంటుంది. అలాగే temperature measured by radiation pyrometer thousand degree Celsius. Okay, మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, temperature measured by radiation pyrometer thousand degree Celsius. So ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, temperature measured by radiation pyrometer. ఇక్కడ రేడియేషన్ అంటే ఒక వస్తువు ఇంకొక వస్తువుకి కాంటాక్ట్ కాకుండా దాని యొక్క వేడిని మెజర్ చేసేదాన్ని రేడియేషన్ పైరోమీటర్ అని అంటారు. అది ఎంతవరకు మెజర్ చేయవచ్చు? Thousand degree Celsius. Radiation pyrometer ద్వారా కొలిచే ఉష్ణోగ్రత ఎంత అంటే థౌజండ్ డిగ్రీస్ సెల్సియస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, energy stored in clock spring. So potential energy.
గడియారంలో స్ప్రింగ్ నిల్వ ఉండేటువంటి శక్తి ఏమిటి అని అన్నప్పుడు so potential energy. Potential energy మీద చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. దీనిని మరొక ఎగ్జాంపుల్ కూడా ఉంది. సో నిల్వ ఉన్నటువంటి వాటర్ అంటే వాటర్ ట్యాంక్లో నిల్వ ఉన్న వాటర్కి ఉండేటువంటి ఎనర్జీ ఏది అన్నప్పుడు పొటెన్షియల్ ఎనర్జీ. అలాగే క్లాక్లో ఉన్నటువంటి స్ప్రింగు, గడియారం స్ప్రింగ్లో నిల్వ ఉండే శక్తి ఏది అంటే పొటెన్షియల్ ఎనర్జీ. అలాగే ప్రవహిస్తున్నటువంటి నీటికి ఉండేటువంటి ఎనర్జీ ఏది అంటే కైనెటిక్ ఎనర్జీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, metals becomes hot due to friction. లోహాలు వేడెక్కడానికి కారణం ఏమిటి? ఆన్సర్ ఘర్షణ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Metals becomes hot due to అంటే ఆన్సర్ ఫ్రిక్షన్. లోహాలు వేడెక్కడానికి కారణం ఏమిటి? ఘర్షణ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, instrument used to measure relative density hydrometer. సాపేక్ష ఘనత కొలిచే పరికరం ఏది అన్నప్పుడు answer hydrometer. Instrument used to measure relative density. Relative డెన్సిటీని ఉపయోగి కొలవడానికి ఉపయోగించేటువంటి పరికరం ఏది అంటే హైడ్రోమీటర్. తెలుగులో సాపేక్ష ఘనాన్ని కొలిచేటువంటి పరికరం అంటే హైడ్రోమీటర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, magnetic susceptibility of a air zero. గాలి యొక్క చుంబకశీలత ఎంత అంటే సున్నా. సక్సెసిబిలిటీ సక్సెప్టబిలిటీ అంటే జీరో. సో నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which friction is least? Sliding friction. తక్కువ ఘర్షణ ఏదన్నప్పుడు స్లైడింగ్. స్లైడింగ్ ఏటవాలుగా ఉంటుంది కదా, అందులో ఫ్రిక్షన్ అనేది తక్కువగా ఉంటుంది. ఇది డౌన్కి. ఇప్పుడు ఏటవాలుగా ఉన్న దాంట్లో ఇలా ఏటవాలుగా ఉంటే డౌన్ సైడ్ వచ్చేది ఫ్రిక్షన్ తక్కువ ఉంటుంది. అలాగే అప్ సైడ్ వెళ్ళేటప్పుడైతే ఫ్రిక్షన్ ఎక్కువగా ఉంటుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which candle solution has lowest conductivity? Pure solu solution. అత్యల్ప విద్యుత్ ప్రవాహ సామర్థ్యం గల క్యాండిలా ద్రావణం ఏది అంటే స్వచ్ఛమైన ద్రావణం. Which candela solution has lowest conductivity అంటే ప్యూర్ సొల్యూషన్, స్వచ్ఛమైనటువంటి మైన ద్రావణం. ఇందులో అత్యల్ప విద్యుత్ ప్రవాహ సామర్థ్యం కలిగి ఉంటుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Antigen causes the secretion of antibodies. Antigen వల్ల ఏమి ఉత్పత్తి అవుతుంది? యాంటీబాడీలు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, father of a inheritance genetic engineering Gregor Mendel. Answer Gregor Mendel. So genetic శాస్త్ర పితామహుడు ఎవరు అన్నప్పుడు, అంటే జన్యు శాస్త్ర పితామహుడు ఎవరు అంటే Gregor Mendel. Water percentage on earth, భూమి మీద నీటి శాతం ఎంత అంటే డెబ్బై ఒక శాతము. మన ప్లానెట్ భూగ్రహంలో డెబ్బై ఒక శాతము నీటి చేత కప్పబడి ఉంటుంది. భూమిపై నీటి శాతం ఎంత అంటే డెబ్బై ఒక శాతము. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, salt percentage in sea water. Answer ten percentage. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, salt percentage in sea water ten percentage. సముద్ర జలంలో ఉప్పు శాతం ఎంత అంటే టెన్ పర్సెంటేజీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the Rhizobium leguminosarum found? In root nodules. Rhizobium leguminosarum bacteria ఎక్కడ ఉంటుంది? వేరుల మడల్లో. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, boiling point of a pure water. Answer two hundred twelve degrees F. Answer two hundred twelve degrees F. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, స్వచ్ఛమైన నీటి మరిగే ఉష్ణోగ్రత ఫారెన్ హీట్లో రెండు వందల పన్నెండు డిగ్రీల ఎఫ్. స్వచ్ఛమైన నీటి మరిగే ఉష్ణోగ్రత అంటే ఇక్కడ చూడండి, boiling point of a pure water, pure water యొక్క బాయిలింగ్ పాయింట్ ఎంతంటే రెండు వందల పన్నెండు ఫా డిగ్రీస్ ఫారెన్ హీట్, రైట్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న అది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, universal blood donor group O group. Universal blood donor group O group. విశ్వదాత రక్త గ్రూప్ ఏది అంటే ఓ గ్రూపు. ఈ ఓ గ్రూప్ ఉన్నవారు బ్లడ్ని ఎవరికైనా కూడా డొనేట్ చేయవచ్చును. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, lightest gas. Answer hydrogen.
అత్యల్ప బరువు కలిగినటువంటి వాయువు ఏది అంటే హైడ్రోజన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మోస్ట్ ఫ్లేమబుల్ సబ్స్టెన్స్ నైలన్. తేలికగా మండేటువంటి పదార్థం ఏది అన్నప్పుడు నైలాన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, source of a phosphorus milk. మన బోన్లకి అంటే ఎముకలకి చాలా మంచి సోర్స్ ఆఫ్ ఏ ఫాస్ఫరస్ అంటే ఆన్సర్ మిల్క్. ఫాస్ఫరస్ ఎక్కువ ఎక్కడ ఉంటుంది అంటే పాలలో. ఇది ఎముకల పటిష్టానికి చాలా మంచిది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Mercury in vessels appears convex. పాత్రలో మెర్క్యూరీ ఉపరితలం ఎలా కనిపిస్తుంది? కాన్వెక్స్ లెన్స్ లాగా కనిపిస్తుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Sodium is a stored in kerosene. సోడియంను ఎందులో మనం నిల్వ ఉంచవచ్చు అంటే కిరోసిన్లో నిల్వ ఉంచవచ్చు, భద్రపరచవచ్చు. Sodium is a stored in kerosene. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Mohs scale is used to measure conductivity. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which is heavily water is a called? ఈ answer, it does not form with a soap. So why is heavily water is a called అంటే భార జలము అంటాం కదా, సబ్బులతో కలిగినప్పుడు నురుగుగా ఇది రాదు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, baro bromine belongs to which group? Halogen. Bromine ఏ తరగతికి చెందినది? చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, హెలోజెన్స్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Hooke's law applies to elastic element. Hooke's law applies to elastic element. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Where is petroleum found? Sedimentary rocks. Petroleum ఎక్కడ దొరుకుతుంది అంటే సెడిమెంటరీ రాక్స్లలో దొరుకుతుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Main digestion occur in small intense intestine.
Main digestion occur in small intestine. మానవ శరీరంలో ప్రధాన జీర్ణక్రియ ఎక్కడ జరుగుతుంది అని అంటే చిన్న ప్రేగులో జరుగుతుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, white blood cells are called leukocytes. White blood cells are called leukocytes. తెల్ల రక్త కణాలను ఏమంటారు? Leukocytes. AIDS is a caused by virus. AIDS is caused by virus. AIDS ఏ వ్యాధి వలన, ఎయిడ్స్ వ్యాధి దేని వలన వస్తుంది అంటే వైరస్ వలన. హెచ్ఐవి వైరస్ వలన ఎయిడ్స్ అనేది సంభవిస్తుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, sodium chloride is a called table salt. Sodium క్లోరైడ్ని ఏమంటారు అంటే టేబుల్ సాల్ట్. సో అంటే సాధారణ ఉప్పుని ఏమంటారంటే టేబుల్ సాల్ట్. మరో ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, Anthrax effect cow and buffalo. Anthrax అనేది ఒక డిసీజు. ఇది ఎక్కువగా ఆవులు, గొర్రెలకి అలాగే బర్రెలకి వస్తూ ఉంటుంది. ఆంథ్రాక్స్ ఏ జంతువులు ప్రభావితం చేస్తుందంటే గేదె, ఆవు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is stone or metal body orbiting the sun is called asteroid. Okay, what is stones or metal body orbiting the sun is called asteroid. Orbiting అంటే చుట్టూ తిరగడం అన్నట్టు. సూర్యుడి చుట్టూ చుట్టేటువంటి రాయి లేదా లోహ శరీరాన్ని ఏమంటారు అంటే గ్రహ శకలం. సూర్యుడి చుట్టూ తిరిగేటువంటి చిన్న చిన్న రాతి ముక్కలు, ఇటువంటి శకలాలను గ్రహ శకలాలు అంటారు. ఇంగ్లీష్లో ఆస్టరాయిడ్స్.